V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదరులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రైస్తవ సోదరుల సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజా ప్రభుత్వం కృషి చేస్తోందని, క్రైస్తవుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, తహసీల్దార్ రజనీ తదితరులు పాల్గొన్నారు.
Happy happy Christmas. Happy Christmas and happy New Year. దయచేసి ప్రోగ్రామ్ అయిపోలేదు.
మాకేమో రాజకీయ ఉపన్యాసాలు వస్తాయి, కానీ మీరు గౌరవపదంగా ఒక రోగిని బాగా చేయాలి, పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి చేసుకోవాల్సిన పండగ ఇది క్రిస్మస్ పండుగ. ఇప్పటిదాకా పెద్ద ఆయన చెప్పిండు, ఒక దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా వింతైన ఎట్లా యేసుక్రీస్తు జన్మించిండు, ఏ రకంగా పరిపాలన సాధించిండు అన్న విషయాన్ని చెప్తా ఉంటే చాలా.